కావలి పట్టణం ఉత్తర శివారు అడవి రాజుపాలెం బస్ షెల్టర్ ఎదురుగా తూర్పు వైపున జాతీయ రహదారి అధికారులు నిర్మించిన బారికేడ్లను తొలగించి జాతీయ రహదారి నుండి సబ్వేకు కలిపివేసినారు. దీనివలన నిజాయితీగా సభ్యులు వచ్చే వాహనాలను జాతీయ రహదారి నుండి కావలి టౌన్లోకి ఎంటర్ అయ్యే వాహనాల వలన అత్యంత ప్రమాదము పొంచి ఉన్నది. గతంలో కొన్ని పర్యాయములు ప్రమాదాలు జరిగినట్లు స్థానికులు తెలియజేశారు. జాతీయ రహదారి అధికారులు అనుమతి ఇచ్చి సదరు రోడ్డు లింకును ఏర్పాటు చేశారా? ఎవరైనా స్వార్థపరులు బార్కెట్లు తొలగించి రహదారిని ఏర్పాటు చేశారా? ఉన్నతాధికారులు తక్షణం తెలియజేసి బార్కెట్లు ఏర్పాటు చేయవలసిందిగా స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
ఈ టిడ్కో ఇంటి ఎదురుగా యాక్సిడెంట్ బార్కెట్ ఉంది. ఆ బార్కెట్ కాడ మనిషి చనిపోయిన దాకా యాక్సిడెంట్ చాలా జరుగుతున్నాయి. చనిపోతేనే పట్టించుకుంటారా? యాక్సిడెంట్ జరిగితే పట్టించుకుంటారా? దానివల్ల పెట్రోల్ బంక్ వాళ్ళు అది డైరెక్ట్గా ఓపెన్ చేశారు. దాన్ని ఎవరు స్ప- అడగట్లేదు. అడిగిన వాళ్ళకి మీకు ఎందుకు పోండి అని సమాధానాలు ఇస్తున్నారు. దానివల్ల యాక్సిడెంట్ జరుగుతున్నాయి. మనిషి ప- చనిపోతేనే పట్టించుకుంటారా? మేము అధికారులను అడగాలనుకుంటున్నాం.
బైపాస్ నుంచి బా టిడ్కో ఇంటి ఎదురుగా బార్కెట్ అనేది ఒకటి తీసుకున్నారు. దాన్ని పెట్రోల్ బంక్ వాళ్ళు ఓపెన్ చేశారు. వాళ్ళకి సేల్స్ కోసం ఓపెనింగ్ పెట్టుకున్నారు. దానివల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దాన్ని పట్టించుకునే దిక్కు లేదు. చాలామంది యాక్సిడెంట్ అయ్యి చాలామంది ఇబ్బంది పాలయ్యారు. దాని గురించి అధికారులు స్పందించాల్సిందిగా మేము కోరుతున్నాం.